ప్రమోషన్లకు లైన్ క్లియర్, టెట్ లేకుండానే పదోన్నతులు ఇవ్వాలన్న హైకోర్టు. న్యాయస్థానం ఆదేశాలతో ఎడ్యుకేషన్ ఆఫీసర్ల అలర్ట్. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే షెడ్యూల్ విడుదలయ్యే ఛాన్స్ ఒకటి. నెక్స్ట్ ఇంటర్నల్ సర్వే, ఏ వర్గాలు ఎవరికి ఓటేశాయని దానిపై ఆరా. 50 మందితో కోఆర్డినేటర్లతో కాంగ్రెస్ అనాలిసిస్, బూతుల వారీగా జాబితా సేకరణ, లోకల్ బాడీ ఎన్నికలకు సన్నద్ధం. ఈ ఎలక్షన్లోనూ సమిష్టి కృషి, ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీతో నిర్ణయం. ఓకేనా, కాంగ్రెస్ పార్టీ గురించి వినాలి మీరు. దాని తర్వాత ప్లే ఆఫ్కు హైదరాబాద్, వర్షం కారణంగా గుజరాత్తో మ్యాచ్ రద్దు. ఇరు జట్ల చెరో పాయింట్ 15 పాయింట్లతో ఎస్ఆర్హెచ్ నాకౌట్ రౌండ్కు అంటూ చూడొచ్చు. కాలిన మోటార్లు, ఎండిన కాలువలు, కాంగ్రెస్ను నమ్మి ఓటేస్తే కనిపిస్తున్నవి ఇవే. అబద్ధాల పునాదుల మీద హస్తం పార్టీ, 12 సీట్లలో బీజేపీ గెలుపు ఖాయం. మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్. ఇగో ఈడొక్కటే వేసిర్రా, కాలిన మోటార్లు ఎండిన కాలువలు, ఇది ఒక్కటి రాసిల్లు. ఓకేనా, ఇది అయిపోయిన తర్వాత ఇక చూడాలి, ఇక ఇది మామూలుగా ఉండదు. రుణమాఫీ నిధుల సమీకరణకు మార్గాల అన్వేషణలో సర్కారు. 3 దారులు, కార్పొరేషన్ ఏర్పాటుతో రుణాల ట్రాన్స్ఫర్, హైదరాబాద్లోని విలువైన భూముల అమ్మకం, హైదరాబాద్లోని విలువైన భూముల అమ్మకం. అప్పుడు కేసీఆర్ అమ్ముతే ఓ అయ్యా అదేంది అమ్మో రత్తగాక అమ్మా చిట చిట మండుతున్నాయి అంటారు చూడు, అట్లా చిట చిట. ఇప్పుడు చెప్పుర్రి, చీమలు కుడితే చిట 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 బగ్గుమన్నట్టు ఒర్రిరు కదా. ఇప్పుడు చెప్పుర్రి, మేధావి వర్గం గోవిందా, ప్రశ్నించే గొంతుకలు హరహర గోవిందా, హైదరాబాదు ఆగం సుడుర్రి. హైదరాబాద్లోని విలువైన భూములను అమ్మకం చేస్తున్నాడట. 30,000 కోట్ల లాంగ్ టర్మ్ అప్పు తీసుకునే ఆలోచన. వారవ్వా రేవంత్ సర్కారా మజ్జాకా, నువ్వు రియల్ హీరో పో, ఇక పో, రియల్ కాదు అసలు, నువ్వు మామూలు కాదు. ఇక చూడుర్రి, ఘోరంగా ఘోరంగా లేదు ముచ్చట. ఒక్కసారి మీరే ఆలోచించాలి తెలంగాణ బిడ్డలారా. హైదరాబాద్లోని విలువైన భూములను అమ్ముతున్నాడు, మన ఆస్తులు అమ్ముతున్నాడు. దీని గురించి గత ప్రభుత్వం అమ్మితే గగ్గోలు వెచ్చిన మేధావులందరూ ఇప్పుడు ఎడబీర్రు. మరి నాకు తెలిసి లాట్రూమ్ పొక్కలు ఉన్నారు కావచ్చు. 30,000 కోట్ల లాంగ్ టర్మ్ అప్పు తీసుకున్నారు. అప్పుడు కేసీఆర్ అప్పు చేస్తేనేమో దాన్ని ఏమంటారు, అప్పుల రాష్ట్రంగా కేసీఆర్ తీర్చిదిద్దిండు అని చెప్తారు. మరి ఇప్పుడు అప్పులు తీసుకుంటాడు కదా, ఏమని ఇష్టం అన్నట్టు దాని గురించి మనం మాట్లాడం. మనం గాజులు వేసుకున్నాం, బొట్టు పెట్టుకున్నాం, చీర కట్టుకున్నాం, మూలగోకున్నాం, ఆడంగి విధవులు. అప్పుడు ఒర్రిర్రు కదా, ఇప్పుడు ఒరతలేరు. అప్పుడు ఎవని స్వార్థాల కోసం మీరు పనిచేసిలో ఇప్పుడు తెలంగాణ ప్రజలు అందరూ గమనిస్తున్నారు. నా మాటలలో నిజాయితీ, నా మాటలలో కటు ఉండొచ్చు, కొన్ని ఏంది బూతు పదాలు కూడా రావచ్చు, కానీ తెలంగాణ భాష యాస గ్రామాలలో మాట్లాడేది గిదే. నేను గిదే మాట్లాడతా, ఇయాటి నుంచి గిదే మాట్లాడతా, రాసుకో. ఇది నా రాజ్యాంగం. ఇక చూడుర్రి, విలువైన భూములు అమ్ముతాయంటే ఇప్పుడు ఎవరు మాట్లాడరు. ఇగో 30,000 కోట్ల లాంగ్ టర్మ్ అప్పు తీసుకుంటాడట, దీని గురించి కూడా మాట్లాడడు. ఇగో ఇది మొత్తం భజన పేపర్. ఇది రిజిస్ట్రేషన్ మస్ట్ అట. ఏంది దంచి కొట్టింది అంచు కూడా ఇది వర్షం. ఇగో హామీ.